కరీంనగర్ మండలంలోని బురదగూడ గ్రామ పంచాయతీలోని గోరగంలో మేమందరం కూడా ఈ గ్రామస్తుల సమస్యలు తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇక్కడికి వచ్చినాం మరి ఈ గ్రామ పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది ఇక్కడ ప్రజలు గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జీవిస్తూ ఉన్నారు కానీ ఇక్కడ కేవలం ఒక ఇరవై నుంచి ముప్పై మందికి మాత్రమే హౌస్ పట్టాలు ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నది మిగతా అందరికీ హౌస్ పట్టాలు రాలేదు వీళ్ళ సమస్యలన్నీ కూడా ఈ పట్టాతోనే ముడిపడి ఉన్నాయి గ్రామ పంచాయతీ అధికారులను అడిగితే గ్రామ పంచాయతీ అధికారులు రెవెన్యూ నుంచి మాకు ఎవరెవరికి పట్టాలు ఇచ్చింది ఎందుకంటే పట్టాలు గ్రాంట్ చేసే అధికారం గ్రామ పంచాయతీ సిబ్బందికి లేదు రెవెన్యూ అధికారులకు ఉంది అని అంటున్నారు రెవెన్యూ అధికారులేమో ఇది పాలసీ మ్యాటర్ అని అంటా ఉన్నారు అదేవిధంగా మరి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళను అడిగితే అంటే వీళ్ళకి వాటర్ ఎందుకు రావడం లేదని చెప్పేసి మరి గ్రామీణ నీటి పర నీటి పర సరఫరా శాఖను అడిగితే వాళ్ళు అంటున్నారు మాకు గ్రామ పంచాయతీ నుంచి కేవలం వంద మంది ఇక్కడ నివసిస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది అందువరకు మిగతా మూడు వందల మంది వాళ్ళు ఇక్కడ బతుకుతున్న అఫీషియల్గా మా దగ్గర రికార్డు లేదు అని వాళ్ళు అంటున్నారు ఇంకా ఎలక్ట్రిసిటీ వాళ్ళేమో ఈ వీళ్ళ కరెంటు కనెక్షన్లు ఇచ్చిండ్రు కానీ ఈ ఇంటి నెంబర్లు వాళ్ళవి కావు మరి వీళ్ళందరికీ కూడా ఓటర్ ఐడీలు ఉన్నాయి ఈ ఓటర్ ఐడి వీళ్ళకైతే ఓట్లు వేయించుకోవడానికి వేయడానికి వీళ్ళకు ఓటర్ ఐడి ఇచ్చింది ప్రభుత్వం అదేవిధంగా ఓటర్ ఐడి కావాలంటే ఆధార్ కార్డు కావాలి ఆధార్ కార్డులో కూడా ఒక అడ్రస్ ఉంది మరి ఆధార్ కార్డులో అడ్రస్ ఉన్నప్పుడు ఓటర్ ఐడిలో అడ్రస్ ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా ఓటర్లు అయినప్పుడు వీళ్ళు ఓట్లు వేసినప్పుడు వీళ్ళకు హౌస్ పట్టాలు ఇవ్వడంలో ఏమి ప్రాబ్లం వస్తుంది ప్రభుత్వానికి అనేది ఇప్పటికీ కూడా అర్థం కావడం లేదు ఉదాహరణకు ఇక్కడ చిన్న పిల్లవాడు ఉన్నాడు ఆ పిల్లవాడు చేయి చేయిగితే ఆ చేయిరిగిన విద్యార్థి హాస్పిటల్లకు పోయి మరి ట్రీట్మెంట్ చేయించుకుందామంటే ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ సరిగా జరగడం లేదని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ పథకం కింద వాళ్లకు మరి బెనిఫిట్ రావాలంటే రేషన్ కార్డు అడుగుతున్నారు వైట్ రేషన్ కార్డు వైట్ రేషన్ కార్డు కావాలంటే కంపల్సరీ వీళ్ళకు హౌస్ నెంబర్ ఉండాలి ఏదో ఒక గ్రామ పంచాయతీలో హౌస్ నెంబర్ ఉండాలి హౌస్ నెంబర్ లేనందువల్ల వాళ్ళకు వైట్ రేషన్ కార్డు రాలేదు వైట్ రేషన్ కార్డు రానందువల్ల వాళ్లకు ఫ్రీగా వైద్యం అందలేదు దానివల్ల వాళ్ళు అప్పులు చేసి యాభై వేల రూపాయలు తెచ్చుకొని ఆ పిల్లవాడికి ఆరోగ్యం నయం చేయించారు అంటే మీరు చూడండి ఒక హౌస్ పట్టాతోనే ఈ గ్రామంలో ఎన్ని సమస్యలు వస్తున్నాయి ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నారు ఈ ప్రాంతాన్ని ఎంతోమంది దుర్మార్గులు కబలిచ్చిండ్రు కానీ వాళ్లకు ఫారెస్ట్ భూమిని కూడా రెవెన్యూ భూమిగా అధికారులు మార్చిండ్రు ఇది వాస్తవం ఈ గ్రామాల్లో కూడా పేద ప్రజలకు రావాల్సిన భూములను పేద ప్రజలకు చూడండి ఈ పిల్లవాడేనండి ఈ పిల్లవాడు ఇతనికి స్కూల్లో చేయరిగింది ఇది నయం చేయడం కోసం యాభై వేల రూపాయలు ఖర్చు అయిందని వాళ్ళు అమ్మగారు అంటున్నారు రా ఆరోగ్యశ్రీ కింద వీళ్ళకు బెనిఫిట్ ఎందుకు రాలేదంటే వీళ్ళకు పట్టా లేదు వల్ల రేషన్ కార్డు రాలేదు రేషన్ కార్డు లేనందువల్ల అప్పుల పాలయండి థ్యాంక్ యూ సో ఈ విధంగా మరి ఈ ప్రాంతంలో ఇక్కడ ఉండే కొంతమంది దుర్మార్గులు వాళ్ళు ఎమ్మెల్యే లైనరు దాని తర్వాత జెడ్పీటీసీ డీసీ లైనరు జడ్పీ చైర్మన్ లైనరు ఈ దుర్మార్గులు ఈ ప్రాంతంలో ప్రజలు అధికారుల దగ్గరికి పోయినా అధికారులు వీళ్ళ సమస్యను పరిష్కరించకుండా అడ్డం పడుతున్నారు నువ్వు మా దగ్గరికి రాకుండా వీళ్ళు మా దగ్గరికి రాకుండా మీ దగ్గరికి డైరెక్టరేట్లు వచ్చింద్రు అంటే ప్రజలు ప్రభుత్వ అధికారుల దగ్గరికి డైరెక్ట్గా పోతే ప్రాబ్లం సాల్వ్ కాదంట కేవలం ఈ రాజకీయ నాయకుల దగ్గరికి పోతేనే సాల్వ్ అవుతుందంట ఇది ఎక్కడినే రేవంత్ రెడ్డి గారు ఇదేనా మీరు నేర్పించింది ఈ గ్రామీణ ప్రాంతాల్లో మీ అధికారులకు ఎక్కడ చూడు ఆయనతో సిఫారసు తీసుకురమ్మంటారు సీట్లు కావాలంటే ఎమ్మెల్యే లెటర్ కావాలంటున్నారు ఖాళీలు ఉంటాయి ఎమ్మెల్యే లెటర్ కావాలంటున్నారు ఇక్కడ పట్టాలు ఇవ్వమంటే మాకు ఫలాని ఎమ్మెల్యే దగ్గరనో లేకపోతే ఎమ్మెల్యే దగ్గరనో లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకుడి దగ్గరనో ఇంకొకరి దగ్గరనో వాళ్ళ దగ్గర నుంచి లెటర్లు వస్తేనే నేను చేస్తాను అధికారులు అంటారు ఎవడు ఇక్కడ ఎక్కడ రాసున్నది ఏ చట్టంలో రాసున్నది వీళ్ళ సిఫారసులు అయితేనే పట్టాలు ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు మనుషులు కాదా వీళ్ళతోని ఓట్లు వేసుకున్నప్పుడు మీ బుద్ధి గడ్డి తిన్నదా మరి వీళ్ళకి ఓటర్ ఐడీలు ఇవన్నీ ఇచ్చిండు ఈ ఓటర్ ఐడి ఇచ్చి అడ్రస్ ఇచ్చినప్పుడు వీళ్ళకి పట్టాలు ఇవ్వడానికి తప్పే ఉంది ఈ దొంగలు ఎవడైనా దుర్మార్గులు ఎవడన్నా ఇక్కడ కబ్జాగాలు ఎవడన్నా భూములు కబ్జా చేసి ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి వీళ్ళు మహమ్మద్ అస్గరు సైకిల్ రిక్షా దొక్కి బతికిండు కాగజ్ నగర్లో నలభై సంవత్సరాల నుంచి సైకిల్ రిక్షా దొక్కిండు ఇప్పుడు ఆటో రిక్షా దొక్కుతున్నాడు ఆ ఇసుక దంద చేస్తుడు బియ్యం దంద సట్ట సట్టదంద చేస్టోడ్లు ఏమో పెద్ద పెద్ద బంగలాలు కట్టిండ్రు వాళ్ళ మీద ఎవడు యాక్షన్ తీసుకుంటలేడు వాళ్ళకు వేల వేల ఎకరాలు కట్ట పెడుతున్నారు అసైన్డ్ భూములను గుంజుకొని అసైన్డ్ భూముల రెగ్యులర్ పట్టాలు చేసిండు ఇక్కడ దాని గురించి ఎవడు మాట్లాడతలేడు ఈ రిక్షా దొక్కే కార్మికుడు ఒక ఇల్లు కట్టుకుంటా అంటే పట్టా ఇస్తలేరు వీళ్ళు ఏమైనా మీ బంగాళాలు అడుగుతున్నారా మీ ఫామ్ హౌస్లో అడుగుతున్నారా లేకపోతే ఏమో అడుగుతున్నారు దీని మీద పూర్తి స్థాయి యాక్షన్ తీసుకోవాలి లేకపోతే గ్రామస్తులందరినీ తీసుకొచ్చి కలెక్టరేట్ ముంగట కూర్చుంటాం ఇక్కడ గ్రామీణ ప్రాంతాల ఎమ్మెల్యేలు కూడా తిరిగానివ్వ ఇక్కడ ఓట్లు వేసుకున్నప్పుడు మరి అప్పుడు తెలివి లేదా మీకు ఓటర్ ఐడి ఇస్తారు ఆధార్ కార్డులు ఇస్తారు హౌస్ పార్టీ చేయడానికి ఏం నొప్పి మీకు సో దీని మీద పూర్తి స్థాయిగా యాక్షన్ తీసుకోవాలి కనీసం లైట్లు వేసే పరిస్థితి లేదు చీకట్లో పోతున్నారు మన కాళ్ళు మొక్కాల్సిన పరిస్థితి ఆఫీసర్లు అవి అంటే ఇక్కడ వీళ్ళు ప్రజలు కాదా వీళ్ళ పిల్లలు రేపు పొద్దున రాత్రిపూట నడుస్తుంటే తేళ్లు కొడితే పాములు కొడితే ఇవాళ బెంగాలీ క్యాంప్లోకైనా పాము కొట్టి చచ్చిపోయాడు కరెంట్ ఉంటే పరిస్థితి ఉండేదా సో దీని మీద ఇక్కడ ఉండే గూండగాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద పీడి యాక్టివెట్టాలి అదే విధంగా పేద ప్రజలకు అర్జెంటుగా పట్టాలు ఇవ్వాలి కలెక్టర్లు అడిషనల్ కలెక్టర్లు మీరు వచ్చి కూర్చోండి ఇక్కడ మీ ఎమ్ఆర్ఓలను తీసుకురండి వాడేవడో కోన్ కిస్కగాడు ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ గూండాగిరి చేస్తే వాడికి మీరు ఎర్ర తివాచి పరుస్తున్నారు ఇక్కడ తెలంగాణ ప్రజలు తెలంగాణ పుట్టి పెద్దవాగు నీళ్లు తాగి ఈ మట్టిన పుట్టిన వాళ్ళకేమో ఒక్కడిని కూడా న్యాయం చేస్తలేరు ఇందుకోసమేనా మరి తెలంగాణ తెచ్చుకున్నది సో అందుకొరకు దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరగాలి ఇక్కడ ఎవడెవరైతే గూండగాళ్ళు అక్రమంగా ఆక్రమించినారో వాళ్ళ భూములు పక్కా పెట్టండి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి పేదోళ్ళు రికార్డితే డబ్బునోళ్ళు ఇళ్లల్లో బోళ్లు దమ్ముకొని బతకేటోళ్ళు కూలీలుగా మారినోళ్ళు రిక్షా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు న్యాయం చేయాలి ఆ అర్జెంటుగా వీళ్ళందరూ కూడా హౌస్ పట్టాలి ఇవ్వాలని చెప్పి